హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ప్రశాంతి వంటలు. ఈరోజు మనం ఒక హెల్దీ వడల రెసిపీ కోసం తెలుసుకుందాం. ముందుగా అలసందలు, పెసలు, శనగలు ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలండి. ఆ తరువాత వాటిని ఒక శుభ్రమైన తడి బట్టల్లో కడితే తర్వాత రోజుకి మొలకలు వస్తాయి. మనం ఈ రోజుల్లో గ్రైండర్ కానీ మిక్సీ కానీ వాడుతున్నాం కదండి. అలా కాకుండా మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో లాగా ఇలా రోటిలో రుబ్బుకుంటే ఎంతో రుచికరంగా ఉంటాయండి. ఇలా చూపిస్తున్న విధంగా మనం రోల్లో వేసి చక్కగా అవి మెత్తగా అయినంత వరకు రుబ్బుకుంటూ ఉండాలండి. వాటిలో కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఉంటే అవి బాగా మెత్తగా ఒక మనం వడలు వేసుకునేలాగా మెత్తని పేస్ట్లా అవుతుందండి. తర్వాత వీటిలోకి మనం కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, వెల్లుల్లి, ఇంకా ఇంకా మరికొన్ని పదార్థాలు, కొత్తిమీర, ఇంకా కొంచెం అల్లం. అల్లం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే కొన్ని ఎవరైతే తినలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకంత ఇబ్బంది ఉండదండి. సో అవి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటి తర్వాత కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. కొంచెం ఉప్పు, జీలకర్ర. ఉప్పు మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. మేమైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నామండి. ఆ తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అవన్నీ కలిసేలాగా ఆ పిండిలో కలుపుకోవాలండి. తర్వాత పొయ్యి మీద బాణీ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మనం వడలు వేసుకుంటాం కదండి, అలా రౌండ్ షేప్లో ఒత్తుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అవి లో టు మీడియం ఫ్లేమ్లో అవ్వాలండి. ఇలా చూసారు కదండి, ఒక ప్లేట్లో టిష్యూ పరుచుకొని వేసుకుంటే ఆయిల్ మొత్తం వాటికి పీల్చుకుంటుంది. ఎంతో రుచికరమైన వడలు రెడీ అండి. Like, share and subscribe Prashanti వంటలు.